ఈరోజు మనము ఫోర్త్ క్లాస్లోని బారిష్టర్ పార్వతీశం అనే పాఠ్యభాగానికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ బిట్స్ గురించి తెలుసుకుందాము. బారిష్టర్ పార్వతీశం అనే పాఠం రచించినది ఎవరు? ఆన్సర్ is Mokkapati Narasimha Rao గారు. నెక్స్ట్, ఏరువాక పాట అనే గేయం రచించినది ఎవరు? ఏరువాక పాట అనే గేయంని రచించినది ఎవరు? The answer is Birudaraju Ramaraju. Next, Eruvaka పాట రచించిన బిరుదరాజు రామరాజు ఎక్కడ జన్మించారు? ఏరువాక పాట రచించిన బిరుదరాజు రామరాజు ఎక్కడ జన్మించారు? The answer is పశ్చిమ గోదావరి జిల్లా వరంగల్లో జన్మించారు. నెక్స్ట్, అత్యాస అనే పదానికి సంధి పేరు గుర్తించండి. అత్యాస అనే పదానికి సంధి పేరు గుర్తించండి. యణాదేశ సంధి. నా స్నేహితుని హితోపదేశంతో ఇంగ్లాండ్కు వెళ్ళాను. దీంట్లో హితోపదేశం అనే పదానికి సమాసం పేరు గుర్తించండి. నా స్నేహితుని హితోపదేశంతో ఇంగ్లాండ్కు వెళ్ళాను. దీంట్లో హితోపదేశం అనే పదానికి సమాసం పేరు గుర్తించండి. The answer is ద్వితీయ తత్పురుష సమాసం. నెక్స్ట్, బారిష్టర్ పార్వతీశం అనే పాఠ్యాంశము యొక్క ప్రక్రియ ఏమిటి? బారిష్టర్ పార్వతీశం అనే పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏమిటి? The answer is కథన ప్రక్రియ. నెక్స్ట్, ఐదవ ఫారం అనగా ఎన్నవ తరగతి? ఐదవ ఫారం అనగా ఎన్నవ తరగతి? The answer is 10వ తరగతి. మొదటిసారిగా జానపద సాహిత్యంపై పరిశోధన చేసిన వారు ఎవరు? మొదటిసారిగా జానపద సాహిత్యంపై పరిశోధన చేసిన వారు ఎవరు? The answer is Birudaraja Ramaraju. Next, Mokkapati Narasimha Rao గారు రచించిన బారిష్టర్ పార్వతీశం అనే రచన ఒక డాష్. మొక్కపాటి నరసింహారావు గారు రచించిన బారిష్టర్ పార్వతీశం అనే రచన ఒక dash. The answer is హాస్య నవల. నెక్స్ట్, మీ మామ మా మామ మీ మామ, మీ మామ మామ మా మామ మీ మామ, మీ మామ మీ మామే మా మామ మా మామే, ఇది ఏ అలంకారము? సో the answer is వృత్యానుప్రాస అలంకారము. నెక్స్ట్, ఏరువాకొచ్చింది ఏరువాకమ్మ నల్లని మబ్బులు నలుదిక్కులా పారే అనే గేయం రచించినటువంటి కవి ఎవరు? ఏరువాకొచ్చింది ఏరువాకమ్మ నల్లని మబ్బులు నలుదిక్కులా పారే అనే గేయం రచించినటువంటి కవి ఎవరు? The answer is Birudaraju Ramaraju. Next, అంగవస్త్రం అనే పదానికి అర్థం ఏమిటి? అంగవస్త్రం అనే పదానికి అర్థం ఏమిటి? The answer is తువ్వాలు. Next, గుర్రానికి సుడులు మొదలైనవి చూసి కొనాలి. ఈ వాక్యంలో గుర్రం అనే పదానికి పర్యాయపదం. గుర్రానికి సుడులు మొదలైనవి చూసి కొనాలి. ఈ వాక్యంలో గుర్రం అనే పదానికి పర్యాయపదం. సో the answer is గార్ధబం. Next, బారిష్టర్ పార్వతీశం పాఠంలో రైలు కుదుపుకు కింద పడిపోకుండా జాగ్రత్త కోసం కట్టానని ఎవరు ఎవరితో అన్నారు? బారిష్టర్ పార్వతీశం పాఠంలో రైలు కుదుపుకు కింద పడిపోకుండా జాగ్రత్త కోసం కట్టానని ఎవరు ఎవరితో అన్నారు? సో the answer is Parvateesam ఇద్దరు గార్డులతో అన్నాడు. పార్వతీశం ఇద్దరు గార్డులతో అన్నారు. నెక్స్ట్, కాకీక కాకికి కాక కేకిక అనే వాక్యంలో కేకి అనే పదానికి అర్థము, ఈ వాక్యం ఏ అలంకారంలో ఉందో చెప్పండి. So the answer is కేకి అంటే నెమలి అనే అర్థం. ఈ వాక్యము వృత్యానుప్రాస అలంకారంలో ఉంది. నెక్స్ట్, బోలెడంత మాంసం, మంచి విందు భోజనం, ఆహా ఏమి నా భాగ్యము అని అనుకున్నది ఎవరు? బోలెడంత మాంసం, మంచి విందు భోజనం, ఆహా ఏమి నా భాగ్యం అని అనుకున్నది ఎవరు? సో the answer is నక్క. నెక్స్ట్, అత్యాస అనే కథలో నారి తెగి గుండెకు తగలటం వల్ల అక్కడికక్కడే చనిపోయిన జంతువు ఏది? అత్యాస అనే కథలో నారి తెగి గుండెకు తగలటం వల్ల అక్కడికక్కడికే చనిపోయిన జంతువు ఏది? సో the answer is నక్క. నెక్స్ట్, నాన్న నన్నేమనినా నేను నాన్నని అనను. ఈ వాక్యములో ఏ అలంకారం ఉంది? నాన్న నన్నేమనినా నేను నాన్నని అనను. ఈ వాక్యంలో ఏ అలంకారం ఉంది? సో the answer is వృత్యానుప్రాస అలంకారం. వృత్యానుప్రాస అలంకారం. నెక్స్ట్, ఏరువాక సమయంలో మబ్బుల్ని మెరుపుల్ని కొండల్ని గురించి వివరించినటువంటి కవి ఎవరు? ఏరువాక సమయంలో మబ్బుల్ని మెరుపుల్ని కొండల్ని గురించి వివరించినటువంటి కవి ఎవరు? The answer is Birudaraju Ramaraju. Birudaraju Ramaraju. Next, అశ్వానికి సంరక్షణ కావాలి, గార్ధబానికి రక్షణ అవసరం లేదు, కనుక నేను గాడిదనే అధిరోహిస్తాను అని అన్నది ఎవరు?
The answer is Ganapathi Chilakamarthi. Next, ఇంత పెద్ద హోటల్లో ఇంత చిన్న గదులు ఏమిటో, ఒకవేళ నన్ను చూచి లోకువ కట్టి ఇంకొకళ్ళకి పనికిరాని చిన్న గదిని నాకు ఇచ్చారేమో అని ఎవరు ఎవరితో అన్నారు? The answer is Parvateesam బంట్రోతుతో అన్నారు. నెక్స్ట్, హితోపదేశం ఏ సంధి? హితోపదేశం ఏ సంధి? హిత ప్లస్ ఉపదేశం, హితోపదేశం గుణసంధి. సో the answer is గుణసంధి. Next, England ప్రయాణం ఏ సమాస పదము? ఇంగ్లాండ్ ప్రయాణం ఏ సమాస పదము? సో the answer is షష్ఠీ తత్పురుష సమాసం. ఇంగ్లాండ్ ప్రయాణం అన్నది షష్ఠీ తత్పురుష సమాసానికి చెందినటువంటిది. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే కొంచెం సపోర్ట్ చేయండి టీచర్స్. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు. మీరు ఇచ్చే ప్రోత్సాహమే మమ్మల్ని ముందడుగు వేయడానికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. అలానే మేము కూడా మంచి మంచి వీడియోస్ చేసి అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సువర్ణ టీచర్.